Hi friends, welcome to Kadapa Roosters. మనమైతే ఈరోజు తమిళనాడు నుంచి పుంజులను అయితే తేవడం జరిగింది. ఈ తెచ్చిన పది పుంజులు ఈరోజు అయితే మనము సేల్కి అయితే పెడుతున్నాము. అన్న, ఎవరన్నా పుంజు నచ్చి కావాలి అనుకుంటే ఫోటో అయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో అయితే ఫోటో అయితే పెట్టండి అన్న, మీకైతే రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. మా అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కడప డిస్టిక్ ఎర్రగుంట్ల. అన్న, ఈ నల్లి కలపడ వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై మూడు అయితే ఉంటుంది. వెయిట్ వచ్చేసి మూడున్నర కేజీ అయితే ఉంది. దీన్ని అయితే మనం ఐదు వేల ఐదు వందలు అయితే చెప్పడం జరిగిందన్న. ఫైనల్ వచ్చేసి ఐదు వేలు. అన్న, మీరు చూస్తున్న డేగపుంజి వచ్చేసి ఇరవై నాలుగు హైట్ అయితే ఉంటుంది, నాలుగు కేజీలు వెయిట్ అవుతుంది. దీన్ని వచ్చేసి మనము ఐదు వేల ఐదు వందలు అయితే చెప్పడం అయితే జరిగిందన్న. ఐదు వేలు అయితే ఫైనల్. ఓకే అన్న. మీరు చూస్తున్న డేగపుంజి వచ్చేసి మూడున్నర కేజీ అయితే వెయిట్ ఉంది, హైట్ వచ్చేసి ఇరవై మూడు అయితే ఉందన్న. దీన్ని వచ్చేసి ఐదు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాము. ఫైనల్ వచ్చేసి ఐదు వేలు అయితే ఇవ్వడం జరుగుతుందన్న. అన్న, ఈ నెమలి పుంజి వచ్చేసి ఇరవై నాలుగు హైట్ ఉంటుంది, వెయిట్ వచ్చేసి మూడున్నర కేజీ అయితే ఉంది. దీన్ని అయితే మనం వచ్చేసి ఐదు వేల ఐదు వందలు అయితే చెప్పడం జరిగిందన్న. ఫైనల్ వచ్చేసి ఐదు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి తెల్లగట్ల జీలకన్న, హైట్ వచ్చేసి ఇరవై మూడు అయితే ఉంది, వెయిట్ వచ్చేసి మూడున్నర కేజీ అయితే ఉంది అన్న. దీన్ని వచ్చేసి మనం నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్పడం జరిగిందన్న. ఫైనల్ వచ్చేసి నాలుగు వేల రూపాయలకి అయితే ఇవ్వడం జరుగుతుందన్న. అన్న, మీరు చూస్తున్న డేగ వచ్చేసి ఇరవై నాలుగు అయితే హైట్ ఉంటుంది, వెయిట్ వచ్చేసి మూడున్నర కేజీ అయితే ఉందన్న. దీన్ని వచ్చేసి మనము మూడున్నర వెయ్యి అయితే చెప్పడం జరుగుతుంది. ఫైనల్ వచ్చేసి మూడు వేలకి అయితే ఇవ్వడం జరుగుతుందన్న. అన్న, ఇది వచ్చేసి విడికల్లా పెట్టమారన్న, హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అయితే ఉంటుందన్న, వెయిట్ వచ్చేసి ఐదున్నర కేజీ ఉందన్న. దీన్ని అయితే మనము ఎనిమిది వేలు అయితే చెప్పడం జరిగిందన్న. ఫైనల్ వచ్చేసి ఏడు వేల ఐదు వందలకి అయితే ఇవ్వడం జరుగుతుందన్న. ఈ డేగ వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అయితే ఉందన్న, వెయిట్ వచ్చేసి నాలుగు కేజీలు అవుతుందన్న. దీని అయితే మనము ఎనిమిది వేల ఐదు వందలు అయితే చెప్పడం జరిగిందన్న. ఫైనల్ వచ్చేసి ఎనిమిది వేలకి అయితే ఇవ్వడం జరుగుతుందన్న. అన్న, మీరు చూస్తున్న డేగ పుంజు వచ్చేసి ఇరవై నాలుగు హైట్ అయితే ఉంటుంది, నాలుగు కేజీలు వెయిట్ అవుతుందన్న. దీన్ని వచ్చేసి మనం తొమ్మిది వేలు అయితే చెప్పడం జరిగిందన్న. ఫైనల్ వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందలకి అయితే ఇవ్వడం జరుగుతుందన్న. అన్న, మీరు చూస్తున్న ఈ డేగ పుంజు వచ్చేసి నా ఇరవై నాలుగు అయితే హైట్ ఉంటుంది, వెయిట్ వచ్చేసి నాలుగు కేజీలు అయితే ఉందన్న. దీన్ని వచ్చేసి ఏడు వేలు అయితే చెప్పడం జరిగింది. ఫైనల్ వచ్చేసి ఆరు వేల ఐదు వందలకి అయితే ఇవ్వడం జరుగుతుందన్న. పచ్చడేగ వచ్చేసి వెయిట్ వచ్చేసి నాలుగు కేజీలు ఉందన్న, హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అయితే ఉందన్న. దీన్ని అయితే తొమ్మిది వేలు అయితే చెప్పడం జరిగింది. ఫైనల్ వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందలకి అయితే ఇవ్వడం జరుగుతుందన్న. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine one eight two three zero seven five two six అన్న. దయచేసి కాల్స్ అయితే చేయొద్దన్న. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ అయితే చేయండి. మీకైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకే అన్న, thank you.